నమస్తే అందరికీ శనార్థులు, అంత మంచిగానే ఉన్నారు కదా? ఇగో నేను మళ్ళా వచ్చిన, mana teenmar varthalu చెప్పేందుకు వచ్చిన. ఇక వార్తలు చదవక షాన్ వద్దులైంది, జరంత టైం తీసుకున్నా కానీ మళ్ళో పరైతే మీ ముంగట్కొచ్చిన. ఇక ఇప్పటి సంధి చూడాలి, మంచేది చెడేది, పాలేవి నీళ్ళేవి, తప్పేది ఒప్పేది, పబ్లిక్లో పరిశాన్ ఏంది, అసలు ఈ రాజకీయంలో నడుస్తున్నదేంది, ఇట్లా అన్ని ముచ్చట్లు పూసగుచ్చినట్టు ఇడమర్చి చెప్పేదందుకే నేను మళ్ళా మీ ముంగటికి వచ్చిన. ఇక షురు చేద్దామా మరి? చలో పారి పెద్ద వార్తలు చూసేద్దాం.
జోరు మీద వస్తున్నది mana teenmar. ఇక వార్తలు చెప్పుడే ఆర్ పార్. కొసకచ్చిందట ఓటుకు నోటు కేసు. ఇంటోళ్ళు అంటున్నారట ఏడవకు జర సైసు. రాష్ట్రంలో తిరుగుతున్నాయి గాడిద గుడ్లు, అయినా పడేటట్టు లేవంటున్నారు ఓట్లు. కరోనా సూదుల మీద మోడీ పోట్ల మాయం, సూదులేసుకున్నోళ్ళ పానాలకుందట గండం.
అయితే ఈడ మీకు ఒక అనుమానం రావచ్చు, ఏహే ఇసొంటి వార్తలు చాలా మంది చెప్తున్నారు కదా, మళ్ళా కొత్తగా మీరేం చెప్తారు అని మీరు మమ్మల్ని అడగచ్చు. మీకు ఒకటి తెలుసా, మన యాసల ముచ్చట్లు చెప్పేటోళ్ళు ఉండొచ్చు, కానీ ఏ రంగు ఊసుకోకుండా పూటకో రంగు మార్చకుండా వార్తలు చెప్పేటోళ్ళే లేరు. మన తెలంగాణ గురించి, మనం పడిన గోస గురించి చెప్పేటోళ్ళే లేకుండా అయిపోయారులా. అందుకే ఇక mana teenmar వార్తలతోని మీ తానుకొచ్చినాం. నిజంగానే ఇదే mana teenmar, ఇదే అసలు సిసలు teenmar. ఎందుకంటే ఇవాళ మన గోసలు చెప్పేటోళ్ళు లేరు, మన తిప్పల మీద మాట్లాడి సర్కార్కి సురుకులు పెట్టేటోళ్ళు లేరు. ఎవరు తొవలాలు చూసుకుంటా పోతే ఇక మన తెలంగాణను పట్టించుకునేటోళ్ళు ఎవరు, మన గురించి మాట్లాడేటోళ్ళు ఎవరు? అందుకే మేంగా పనిని మా భుజాల మీద పెట్టుకున్నాం. ఇక ఇయ్యాలటి సంధి mana teenmar జోరు మీరు చూడబోతున్నారు. దాసేది లేదు, దాగుడు మూతలాడేది లేదు, అన్ని ముచ్చట్లు సాఫ్ సీదుంటాయి, సుర్రుమనేటట్టుంటాయి, తుపాకులకెళ్ళి గుండొచ్చి తలిగినట్టే మీ గుండెకు తగులుతాయి. అందరు తయారున్నారు కదా? గుడ్డు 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 పెద్ద గుడ్డు గాడిద గుడ్డు దాని పేరు, పెద్ద పెద్ద గుంటది రేవంత్ చేతులుంటది గాడిద గుడ్డు దాని పేరు.
ఏహే, గీ గాడిద గుడ్డు ఏడికెంచి వచ్చింది అని మీరు పరిశాన్ అయి చూస్తున్నారు కదా. అరే మీరు ఎప్పుడు గాడిద గుడ్డును చూడలేదు కదా, అయితే నేను ఇలా మీకు చూపిస్తా. ఇప్పుడు తెలంగాణలో మొత్తం ఆ గుడ్డు కథనే నడుస్తున్నది. అంత మంచిగానే ఉన్నది కానీ ఆ గుడ్డు వెనకాల అస్సలు ముచ్చట ఇంకోటి ఉన్నదట. అదేందో మనం మర్చుకున్నద్దాం పారి.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఈ నడుమ ఏడ మీటింగ్ పెట్టినా చేతిలో ఒకటి రెండు గుడ్లు పట్టుకొని పోతున్నాడు. ఏహే ఆకలైతే తింటందుకు ఉడకబెట్టిన కోడిగుడ్లు పట్టుకపోతున్నా అనుకులేరు మీరు. అవి తినే కోడిగుడ్లు కాయి, చూపెట్టే గాడిద గుడ్లట. మరి అవి ఎందుకు పట్టుకొని తిరుగుతున్నా అనుకుంటురా? ఇక ఆడికే వస్తున్నా ముచ్చట. ఢిల్లీలో ఉన్న బీజేపీ వాళ్ళు రాష్ట్రానికి ఏం చేయలేదని చాలా అడిగితే గాడిద గుడ్డు చేతిలో పెట్టిరని చెప్తున్నాడు రేవంత్ సారు. 10 ఏళ్ల ఢిల్లీ బీజేపీ వాళ్ళు నిజంగా కూడా ఏమి ఇయ్యలే తెలంగాణకు, అది అందరికీ ఎరకైన ముచ్చట్నే. కానీ ఈ 5 నెలల్లో నువ్విచ్చింది ఏంది సారు అని పబ్లిక్ కూడా రేవంత్ సారును అడుగుతున్నారు. 6 గ్యారంటీల పేరుతోని 6 గాడిద గుడ్లు, మేనిఫెస్టో పేరుతోని 420 గాడిద గుడ్లు ఇచ్చి పత్తా లేకుండా పోయిండ్రని అంటున్నారు. అసలుకే దిక్కు లేదంటే రాహుల్ గాంధీ వచ్చి నెలకు 2500 ఇచ్చినామని పెద్ద గాడిద గుడ్డు ముచ్చట చెప్పిపోయిండని అంబలక్కలు అంటున్నారు.
महिलाओं के बैंक अकाउंट में 2500 रुपए हर महीने तेलंगाना की सरकार डालती है।
తెలంగాణలో ఉన్న మహిళలకు 2500 రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో నేరుగా వేస్తున్నది.
ఇచ్చుడు చేత కాదు కానీ మీదికెళ్ళి అబద్ధాలు చెప్పుకుంటున్నారని చెప్పలేని మాటలతోని చెయ్యి పార్టీ సిగ్గు మానం తీస్తున్నారు. పాత గుడ్లకే దిక్కు లేదంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల కోసం ఇంకిన్ని గాడిద గుడ్లు ఇచ్చిరని తెలంగాణ పబ్లిక్ చెవులు కోరుకుంటున్నారు. అంత మంచిగానే ఉన్నది కానీ ఇప్పుడు మన రేవంత్ సార్ పట్టుకొని తిరుగుతున్న గాడిద గుడ్లు ఎక్కడి, ఆ గుడ్లు పెట్టిన గాడిదలు ఎవరు అని తలకాయలు పట్టుకుంటున్నారు తెలంగాణ పబ్లిక్.
షిషి షిషి ఏం సోషల్ మీడియానో ఏమో పొర్రి, చూడాలంటేనే చాలుల్లా తేళ్ళు జర్రులు ఎంత వాగుతున్నట్టు అనిపిస్తున్నాయి. రాజకీయం చేస్తున్నామని చెప్పుకుంటారు, ఇంకో దిక్కు సోషల్ మీడియా చూస్తేనేమో గలీజ్ గలీజ్ పోస్టులు పెడుతుంటారు. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపిస్తున్నారులా, మోకాలు మార్చేస్తున్నారు. టీవీలల్లో పేపర్లల్లో వార్తలు వచ్చినట్టు కూడా లంగరాతలు రాస్తున్నారు. వీడియోలు తయారు చేసి సోషల్ మీడియాలో ఎక్కిస్తున్నారు. అయినా ఎన్నెల్లేంది ఈ నడుమ ఇసొంటి తెలంగాణలో చాలా ఎక్కువైనాయుల్లా. అసలు ఇవన్నీ ఏడికెంచి వస్తున్నాయి అబ్బా అని నేను కూడా ఇన్ని దినాలు మస్తు పరిశాన్ అయినా, కానీ అసలు దొంగలు దొరికిపోయారట.
100 గొడ్లను తిన్న పెద్ద పిట్ట ఒక్క గాలివానకు సచ్చిందన్నట్టు అయిందుల్లా కాంగ్రెస్ వాళ్ళ పని. రాజకీయం కోసం ఏది పడితే అది ఫేక్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఫోటోలు ఫేకు, వీడియోలు ఫేకు, ఆఖరికి పేపర్ల పేరుతోని వార్తలు ఫేకు. అసలు ముచ్చట పక్కకు పెట్టి తప్పుడు వార్తలతోని పబ్లిక్ను పరేషాన్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నోళ్ళే చాలే అని పోయి పోయి బీజేపీ పెద్ద మనిషి అమిత్ షా వీడియోని సుతం ఫేకు తయారు చేసిండ్రు. అందరూ ఊకున్నట్టు వాళ్ళు ఊకుంటారా? ఎంబడే ఢిల్లీకెళ్ళి పోలీసులను దోలి ఒకరిని పట్టుకపోయి లోపలేసిండ్రు. ఇంకో ఐదారుగురిని ఇయ్యాలనో రేపో పట్టుకపోతారంటుండ్రు. ఒక్క అమిత్ షా వీడియోనే కాదుల్లో, ఇసోంటి శానా కథలే ఉన్నాయట.
పోయిన సర్కారోళ్ళ మీద ఇసొంటి తప్పుడు వీడియోలు ఫోటోలు శాననే తయారు చేసిండట. మొన్న అసెంబ్లీ ఓట్లప్పుడు సుతం ఇసొంటి బాగానే నడిచినాయట. ఇక జర్నలిస్టు శంకరన్న మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాడి చేస్తే దాడి మీద సుతం వీళ్ళు గబ్బు రాతలు రాసిండ్రు. Telanganam పేపర్లనే వార్తలు వచ్చినట్టు ఫేకు తయారు చేసిండ్రు. ఇట్లా మొత్తం ఫేకుల మీదనే రాష్ట్రంలో పార్టీని నడిపిస్తున్నారని బయటోళ్ళు కాదు, వాళ్ళ పార్టీ వాళ్ళే అంటుండ్రు. పలానా ఆయన రాకముందు పార్టీ జరంతా మంచిగానే ఉండే, చేసిన పని చెప్పుకున్నాం, కానీ ఇప్పుడు అంతా ఫేకు ముచ్చటతోనే పార్టీని నడుపుతున్నారని అంటున్నారు. కానీ అమిత్ షా వీడియో ఫేకు చేసే వరకు కథ మొత్తం ఉల్టా పల్టా అయిందట. ఈడికే ఓటుకు నోటు కేసుతోని పరేషాన్ అవుతున్న పెద్ద మనిషి ఈ కేసుతోని మస్తు బుగులు పడుతుందని ఆయన దగ్గరున్నోళ్ళే చెప్తున్నారు. పాత కేసు కంటే మొదలు ఈ కేసులనే ఢిల్లీ పోలీసు వాళ్ళు ఎత్తుకపోతారు కావచ్చని మాట్లాడుకుంటున్నారు.
ఇప్పుడు మనం ఏదన్నా మంచి పని చేసినాం అనుకోర్రి, ఇక ఇంట్లో వాళ్ళందరికీ ఎత్తుకులాడి ఎత్తుకులాడి చెప్తాం, నీకు తెలుసా నేను ఎంత మంచి పని చేసినో అని ఒకటికి 10 మాటలు చెప్పుకుంటాం కదా. ఇక మరి అదే ఏదన్నా ఎటమటమై ఉల్టాపల్టా అయిందనుకోర్రి, ఇక అసలు దాని జోలికన్నా పోతామా? ఎవరన్నా మందలిచ్చినా సరే ఏ అటువో అని మూత తిప్పుకొని అవతల పడతాం. పుసుక్కుని ఎవరికన్నా దొరికినా ఎహే దాంతో నాకేం సంబంధం, నేను తప్పు చేసినా నీతో ఎవరన్నారు అసలు, అయినా వాళ్ళకి బుద్ధి లేదు, తలకాయ లేదు వాళ్ళకి అని ఉల్టా అవుతాం. ఇగో సేమ్కి పెద్ద మనిషి కథ కూడా అట్లనే ఉన్నది.
ఏతుల చెప్పరా పిల్లగా అంటే మా తాత ఏట్ల బియ్యం పోసి తూముల మంట పెట్టినని చెప్పిండట వెనకట్టుకోగా ఆయన. సేమ్ మన మోడీ సార్ తరిక సుతం అట్లనే ఉంటదాయే. అది సావైనా పెళ్ళైనా ఏడుకు పోయినా నేనే కనబడాలి, నేనే ఉండాలి అంటాడు. సారుకున్నంత పోటోల పిచ్చి దునియాలో ఎవ్వరికి ఉండకుండొచ్చో. తెలిసి తెలియక పక్క పొంటి ఎవరైనా నిలబడితే రెక్క పట్టి గుంజి పక్కకు నూకుతాడు. మరి అట్లుంటది మన మోడీ తాతతోని. అన్నింటా నేనే ఉండాలనుకుంటాడు. ఆఖరికి కరోనాకు అప్పట్లో సూదులు ఇచ్చిర్రు కదా, అవిటి సుతం విడిచిపెట్టలే సారు. సూదేసుకున్నట్టు డాక్టర్లు చిట్టి రాసిస్తే అండ్ల సుతం ఆయన పోటువనే పెట్టుకున్నాడు. పానాలు పోతున్నాయని పబ్లిక్ పరిశాన్ అవుతుంటే ఈ పోటువల పిచ్చేంది అని అందరు అప్పట్లో అరుచుకున్నారు సార్ను. సోషల్ మీడియాలో సుతం గట్టిగానే వేసుకున్నారు అనుకోర్రి. అయినా తాత తగ్గలే, పోటువలు ఇంకింత పెద్దగా వేయించుకున్నాడు. అటు ఇటు 3 ఏళ్ళు అయింది, కరోనా ముచ్చట కూడా మర్చిపోయారు జనము. కానీ అప్పుడు వేసుకున్న సూదుల ముచ్చటోటి ఈ నడుమనే బయటకు వచ్చింది. సూదులు వేసుకున్న వాళ్ళకు పానం ఖరాబ్ అవుతున్నదని కొందరు డాక్టర్లు చెప్పిర్రు. మరి ఈ ముచ్చట చూసిండో ఏందో మోడీ సారు, అప్పుడు ఎమ్మడి వాడి వ్యాక్సిన్ వేపిస్తిమి, ఇప్పుడేమో అంతా ఉల్టా పల్టా అవుతున్నదని ఆ వ్యాక్సిన్ చిట్టీలకెళ్ళి ఫోటో వీకేపిచ్చిండట. అరే గిసోంటి కథ అవుతుందని సారుకు మొదలు తెలవక ఫోటో పెట్టించకుండా లేకపోతే వేరే ముచ్చట ఏమైనా ఉందా అని చెప్పేసి పబ్లిక్ అనుకుంటున్నారు.
పెద్దోళ్ళు ఏం చెప్తారు? మంచమున్న కాడికే కాలు చాపుకోవాలి, ఏదన్నా పని శాతనైతేనే చెయ్యాలి, లేకపోతే సప్పుడు దాకా ఊకోవాలి. పెద్దరికాలకు పోయి జానెడు మంచంలా బారెడు కాలు చాపి వండుకుంటే నడవది అని అంటారు కదా. ఇగో వీళ్ళ పని కూడా అట్లనే ఉన్నదుల్లా. వాళ్ళని ఎవరు అడిగింది లేదు, ఏం లేదు. వాళ్ళే హెచ్చరికలకు పోయి ఎవ్వరు చేయని పని మేము చేసినాం అని చెప్పుకుంటున్నారు. కానీ అసలు దునియాల మా అంత మంచోళ్ళు ఉన్నారా అని డప్పు సాటింపు కూడా వేస్తున్నారులా. కానీ అసలు ముచ్చటేందో తెలుసా? ఆపరేషన్ మంచిగానే అయిందట, కానీ పేషెంట్ జీవం పోయిందన్నట్టు అయింది కథ.
వెనకటికి ఒక ఆయన ఏతులకు కోతులు పట్టబోయి ఎల్లెలకలు పడ్డాడట. మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కథ సుతం అట్లనే ఉన్నదంటున్నారు పబ్లిక్. ముచ్చటేందంటే అసెంబ్లీ ఎలక్షన్ల కోసానికి నోటికొచ్చిన హామీలు ఇచ్చిర్రు కదా. ఆడోళ్లకు నెలకు 2500 రూపాయలు అన్నారు, అందరికీ ఫ్రీ కరెంట్ అన్నారు, 500కే గ్యాస్ బుజ్జి ఇస్తామన్నారు, వ్యవసాయం చేసేటోళ్లకు ఎకరానికి 15,000 అన్నారు, కౌలు చేసుకునే రైతులకు సుత ఎకరాల పైసలు ఇస్తామన్నారు, భూమి లేని వాళ్ళకు ఏడాదికి 12,000 ఇస్తామన్నారు, 2 లక్షల లోను మాఫీ చేస్తామన్నారు. ఇట్లా మొత్తం 420 ముచ్చట్లు చెప్పిర్రు. వీటితో పాటు మన తుక్కుగూడల సభ పెట్టి కొత్తగా ఇంకో 5 న్యాయాలు, మరొక 25 గ్యారంటీలు కూడా ఇచ్చిండ్రు ఢిల్లీ కాంగ్రెస్ వాళ్ళు. ఇవి సాలయ్యనట్టు 2-3 దినాల కింద గాంధీ భవన్ లో మల్లో మేనిఫెస్టో కాగితాలను విడుదల చేసిర్రు. ఓర్ని అవ్వ, ఇదెక్కడి కథరా నాయన, ఇచ్చిన 6 గ్యారెంటీలకే దిక్కు లేదంటే ఇన్ని హామీలు ఎందుకు అని పబ్లిక్ అనుకుంటుంటే, ఇంత తక్కువ టైంలో మా అంత చక్కదనం ఎవ్వరు చేయలేదు, మా అంత తోపులు లేరని కాంగ్రెస్ లీడర్లు చెప్పుకుంటున్నారు. కానీ ఇప్పుడు గవే హామీలు వాళ్ళ కొంప ముంచే కాడికి వచ్చింది కథ. అసెంబ్లీ ఎలక్షన్ల మస్తు ఓట్లు వేపించిన హామీలే ఇప్పుడు పానాల మీకు తెచ్చినాయి అంటున్నారు షయ్యి పార్టీ వాళ్ళు. ఇక ఏడ పోతే ఆడ పబ్లిక్ సర్కారు వాళ్ళ గల్ల వట్టుడే తక్కువ ఉన్నది. హామీలు ఇచ్చి పబ్లిసిటీ చేసుకున్నాం కానీ ఇప్పుడు వీటిని అమలు చేసుడు ఎట్లా అని తలకాయ పట్టుకుంటారట చెయ్యి పార్టీ వాళ్ళు. ఇక ఇది ఎట్లున్నదంటే ఆపరేషన్ సక్సెస్ అయిందని చెప్పుకునే లోపట్లే పేషెంట్ జీవించే కాడికొచ్చిందని అంటున్నారు. చూడాలి మరి ఈ ఎలక్షన్లలో ఏమవుతుందో ఏమో, పబ్లిక్ ఎవరి వైపు నిలబడతారో.
టాటా వీడుకోలు, గుడ్ బై, ఇంకా సెలవు. టాటా వీడుకోలు, గుడ్ బై, ఇంకా సెలవు. జాగ్రత్త సారు, అయినాడు ఎట్లుంటారో ఏమో పోర్రి. అయినా మీకేం కొత్త కాదనుకోర్రి, కానీ ఈ తాపకు జరంత పెద్ద కుర్చీలో కూర్చొని పోతున్నారు కదా, అందుకే అట్లా చెప్తున్నా. ఆడ బుగ్గకార్లు పోలీసు వాళ్ళ బందోబస్తు ఉంటుంది, కానీ ఇప్పుడు ఈడ మీరు మాట్లాడినట్టు ఇష్టం వచ్చినట్టు ఒరుతా అంటే ఆడ ఊకోరు సారు, కోదండం వేస్తారు. కానీ ఇప్పుడు ఎంత మంచిగా లాడ్ సాబ్ లెక్క తిరుగుతున్నావు సార్ నువ్వు, కానీ రేపు రేపు ఎట్లుంటావో ఏమో పో. ఈడ మంగళవారం పేలాల లెక్కనే ఎగిరే నువ్వు రేపు ఆడికి పోయినాక ఎట్లుంటావో ఏమో. అయ్యో దేవుడా, నాకైతే మస్తు బాధ అవుతుంది సారు.
ఈ వార్త ఎవరి గురించో మీకు ఇప్పటికే సమజాయి ఉంటది. గాయన గురించే. పాపం అటు ఇటు 10 ఏళ్ల సంధి ఆ ముచ్చట చెప్పి ఈ ముచ్చట చెప్పి తప్పించుకుందామని చాలా తిప్పలు పడ్డాడట. కానీ లాస్ట్కు కథ ఏడికి రావాలనో ఆడికే వచ్చింది. బ్యాగుల పైసల కట్టలు పెట్టుకొని పోయి ఎమ్మెల్యేలను కొందామని సూచి దొరికిపాయే కదా.
గా కేసులో ఇక జైలుకు పోవుడు తప్పేటట్టు లేదంటున్నారు. కట్టల మూటలతోని దొరికినా గానీ నాకేం తెలియదంటే నాకేం తెలియదని తప్పించుకుందామని ఇటు రేవంత్ సారు అటు చంద్రాల సారు గట్టిగానే తిప్పలు పడ్డారు. కోర్టుకు రమ్మంటే ఇయ్యాలొస్తామని రేపు వస్తామని ఏండ్లు గడిపిర్రు. ఇక ఇప్పుడు సర్కార్లో కూర్చున్నానని కేసును వాయిదా వేయాలని కూడా కోరిండట రేవంత్ సారు. దేశంలో ఉన్న పెద్ద కోర్టుకు ఇది చూసి చూసి యాష్టకొచ్చింది. ఏ మళ్ళా మళ్ళా వాయిదాలు లేవు, ఇన్నేళ్ల సంధి గిదే తిరుగుడు పెడుతున్నారు, ఇక ఇది మంచి పద్ధతి కాదని జనంతా గట్టిగానే అరుచుకుందట. ఈ వచ్చే ఆనకాలంలో కేసు ముచ్చటేందో కథం చేస్తుందట. పుసుక్కున గురు శిష్యులు ఇద్దరిని దోషులే అని కోర్టు తేల్చింది అనుకో, ఇంకేముంది, ఇటు రేవంత్ సారు అటు చంద్రాల సారు కృష్ణ పరమాత్మను జన్మస్థానానికి ఓవుడే మిగులుతుంది. గా చెర్లపల్లిలో చంచల్గూడాలను డబుల్ బెడ్రూమ్ కట్టించే పనులు సుతం సురువైనట్టే కొడుతున్నది. అంత మంచిగానే ఉన్నది కానీ లోపలికి పోయినాక సుతం జైలు నేనే కట్టించిన, జైల్లో పయకాలను నేనే కట్టించిన అని చంద్రబాబు సారు, పేగులు మెడలేసుకుంటా లాగుల తొండలిడుస్తా డయర్లు ఇప్పుతా అని రేవంత్ సార్ అంటే ఎట్లా అని వాళ్ళ దగ్గరున్నోళ్ళు చెవులు కొరుక్కుంటున్నారట. చూడాల మరి ఏమైతుందో.
ఇప్పుడు మీకు ఒక చిన్న షాకింగ్ ముచ్చట చెప్తా. నేను చెప్పిన వార్తలు మీకు నచ్చుతాయి కదా, నా లెక్కనే మీకు ముచ్చట్లు చెప్పేందుకు మా చెల్లె శృతి వస్తుంది. అయ్యో ఆ పిల్లి ఇప్పుడు ఎట్లా చెప్తుందో ఏమో అని మీరు పరిశాన్ కాకుర్రి, నాకు ఏమాత్రం తగ్గకుండా చెప్తుంది. నేను చెప్తున్నా నమ్ముండ్రి. ఏంది నమ్మికైతలేదా? అయితే ఇక చూడుర్రి మన teenmar వార్తల గురించి మా చెల్లె చెప్పిన ముచ్చట చూడుర్రి.
అందరికీ శనార్థులు, మంచిగున్నారులా? మన teenmar వార్తలకు స్వాగతం.
అక్క, కండువా మర్చిపోయినావు.
అవునా తమ్మి? ఇగి ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే కాంగ్రెసే కారణం. అసలు కాంగ్రెస్ లేకుంటే.
అక్క, మన ఓనర్ పార్టీ మారిండు.
అవునా తమ్మి? ఇంక పట్టు. తెలంగాణకు నీళ్లు కావాలంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఉండాల్సిందే. ఎందుకంటే కింద నీళ్లుంటాయి, మన తెలంగాణ గడ్డ పైనుంటది. అసొంటి ప్రాజెక్టు కట్టిండు మన కేసీఆర్ సారు.
అక్క, అక్క, మన ఓనర్ మళ్ళీ పార్టీ మారిండు.
మళ్ళా మారిందా తమ్మి? అయితే పట్టు. అసలు ఇవాళ మన దేశం ఇంత హాయిగా ఉందంటే దానికి కారణం ఎవరు? మన మోడీ సారే. అసలు ఇవాళ బీజేపీ లేకుంటే.
అక్క, అక్క, మన సార్ మళ్ళీ పార్టీ మారిండు.
అవునా తమ్మి? ఎహే ఇటీ తమ్మి, ఎన్ని పార్టీలు మారుస్తారు? కేసీఆర్ కట్టిన కాళేశ్వరం మొత్తం కూలిపోయింది, ఇరిగిపోయింది, ఊసిపోయింది. అమ్మో, 1,00,000 కోట్లు గోదావరి కలిసిపోయినాయి.
అక్క, అక్క.
ఏది తమ్మి ఊకే వస్తున్నావు? ఇద్దే ఇక నువ్వు. జనాలు మంచోళ్ళు తమ్మి, మనం ఏం చెప్పినా ఏ కండ వేసుకొని చెప్పినా నిజమని నమ్ముతారు.
ఇగో ఇసొంటి బాధలు మాకుండయి. మాకు ఓనర్లు ఉండరు. మా ఓనర్లు పూటకో పార్టీ మార్చరు. ఎందుకంటే మా ఓనర్లు మీరే కాబట్టి. తెలంగాణ పబ్లికే మా ఓనర్లు. Mana Teenmar, ఇదే అసలు teenmar.
చూసిర్రా ఎట్లా చెప్పిందో? మరి మీ ముంగడికి తీసుకురావాలంటే మేము ఏ లెవెల్లో ఉండాలి? మంచిగా అనిపించింది కదా. ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తా. ఇట్రా నా చిట్టి చెల్లి శృతి, హాయ్ చెప్పాలకి.
అందరికీ నమస్తే.
అమ్మరు బయట నేను చెప్పలేనా? నాకు సమానం చేస్తాడు, నాకన్నా ఎక్కడే చేస్తుంది ఈమె. అందరికీ శరణార్థులు చెప్పు.
అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా?
అబ్బా సుశీల, నాకన్నా రెండింతలు గొంతు ఎక్కువనే ఉంది. సరే కానీ ఈడ కూర్చో, నీదే చేరు కానీ నేను తీసుకున్నా. కూర్చున్నట్టు కాదు చెల్లె, పెద్ద పెద్ద వాగ్దానాలు చేసి వచ్చిన నేను. నాకన్నా ఎక్కువ చదువుతుంది, రంగులు లేకుండా చెప్తుంది, గదిరిచ్చి చెప్తుంది, ఇన్ని ముచ్చట్లు చెప్పినా. సరే నేనే నీకు వాళ్ళకి పరిచయం చేసినప్పుడు నేనే నిన్ను టెస్ట్ కూడా చేయాలి కదా. ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? నమస్తే శరణార్థులు ఎవరైనా పెడతారు. ఇప్పుడు ఒక ముచ్చట నువ్వు ఇట్లా ఒలిసినట్టు చెప్పాలి. చెప్తావా?
చెప్తక్క.
చలో చెప్పు మరి ముచ్చట.
కొందరు ఉంటారులా, మేమే తురుంకాళ్ళం పైన వాళ్ళమని చెప్పుకుంటారు. మమ్మల్ని మించినోడు ఈ భూమి మీద కాదు, మొగుల మీద సుతం లేడని గొప్పాలు కొట్టుకుంటారు.
ఏ గొప్పలు కాదే, గప్పాలు.
అక్క అయ్యా మర్చిపోయినక్క, సారీ.
మర్చిపోవద్దు అట్లా. నువ్వు చెప్పేదాళ్ళు ఇట్లా చెవులు ఇక్కరిచ్చింటారు, ఇట్లా తప్పు చెప్పినా అట్లా దొరకబడతారు. సరేనా? నువ్వు అసలు ఏం మర్చిపో, వాళ్ళకి నేను ముచ్చట చెప్తున్నానే చెప్పు. ఎట్లా చెప్తావు చూస్తా, చెప్పిగా.
సరే అక్క, ఇప్పుడు బాగా చెప్తా అక్క.
నేను చెప్పాలి అది, చెప్పు.
కొందరు ఉంటారులా, మేమే తురుంకాళ్ళం పైన వాళ్ళమని చెప్పుకుంటారు. మమ్మల్ని మించినోడు ఈ భూమి మీద కాదు, మొగుల మీద సుతం లేడని గప్పాలు కొట్టుకుంటారు. మేమే ఓనర్లమంటారు, మాకే స్టీరింగ్ ఇవ్వాలని ఏందేందో ముచ్చట్లు మాట్లాడతారు. కానీ చెప్పేటి ధర్మశాస్త్రాలు చేసేటి ఏందో పనులని అంటారు కదా. ఇగో గీ పెద్ద మనిషి కదా అట్లనే ఉన్నదుల్లా. పెద్ద మనిషినని చెప్పుకుని ఏం చేస్తుండో ఎరికేనా? ఇగో మీరే చూడుండ్రి.
అవేంటియో గుర్తుపట్టిందా? గవేనులా బొట్టు బిళ్ళలు మేం పెట్టుకుంటాం కదా. కానీ గీ ఈటల సారు పోట్వతోని ఉన్నాయేందని అనుకుంటుండ్రా? అక్కడనే ఉన్నది అసలు మతలబు. ఇప్పుడు ఓట్లయితున్నాయి కదా, గదేనులా ఎంపీ ఓట్లు నడుస్తున్నాయి కదా. ఈటల సారు మల్కాజ్గిరి నుంచి పువ్వు గుర్తు మీద నిలబడ్డాడు. ఈడికే మొన్నటి ఓట్లలా రెండు జాగలలా నిలబడి ఓడిపోయిండు. ఈ తాపకు ఓడిపోతే నలుగురు నవ్వే బతుకైతుందని బాగా బాధపడుతున్నాడట. నవ్వేటోళ్ళ ముంగట జారిపడ్డట్టు కావద్దంటే ఈ ఓట్లలా ఎట్లనన్నా గెలవాలనని తిప్పలు పడుతున్నాని అక్కడ పబ్లిక్ అంటున్నారు. అందుకోసమే ఇట్లా ఆడోళ్లకు బొట్టు బిళ్ళలు వంచుతున్నాడట. కానీ మమ్మల్ని తక్కువ అంచనా వేసినట్టుండు సారు. 10 రూపాయల బొట్టు బిళ్ళలు ఇచ్చి 100 కోట్ల ఇలువైన మా ఓట్లు ఎత్తుకపోదామని చూస్తున్నట్టున్నాడు. కానీ మేం గా బొట్టు బిళ్ళలకు ఆశపడతామా?
మంచి చేసేటోళ్ళు ఎవలు, మాటలు చెప్పి మాయమయ్యేటోళ్ళు ఎవలు అన్నది మాకు తెలియదా అంటున్నారు మల్కాజ్గిరిలో మా అమ్మలక్కలు. బయట పెద్ద పెద్ద మాటలు చెప్పే ఈటల సారు ఈడికొచ్చి బొటి బిళ్ళలతోని ఓట్లు కొనుడేందని అడుగుతున్నారు.
షబ్బాష్, ఎన్నెన్ని అంచనాలు చెప్పినా నీ మీద అవన్నీ నిలబెట్టేటట్టు చేసినావు. చూసిండ్రు కదా, చూస్తాందుకు గింతుంది కానీ ఆవాజ్ ఏడదాకుంది, ఆడదాకిన పడుతుంది, మీ ఇళ్ళల్లో కచ్చిన పడుతుంది. మంచిగా చెప్పినావు శైలే. మరి ఏమొచ్చింది నీ సంగతి ఏందక్క అని మీరు నన్ను అడగకుర్రి. నేను లేకుండా ఎట్లనబ్బా, నా లెక్కనే ముచ్చట్లు చెప్పేటామని తీసుకొచ్చిన అంటే నేను కూడా వస్తా అన్నట్టే కదా. వారం వారం వస్తాను, లేకపోతే గట్టిగా అరుచుకునేటప్పుడు వస్తాను, లేకపోతే అవసరమైనప్పుడు వస్తాము, ఎప్పుడు వస్తామో తెలియదు కానీ రావడం లేట్ అయినా అచ్చుడు మాత్రం పక్కా. సో రేపటి సంది ఈ చెల్లె మంచిగా తెలంగాణ యాసలు అన్ని ముచ్చట్లు చెప్తుంది, నిజమైన ముచ్చట్లు చెప్తుంది, అస్సలు teenmar లెక్క అస్సలు ముచ్చట్లే చెప్తుంది. కాబట్టి సో మంచిగా మా చెల్లెను దీవించుర్రి, దీవెనార్తలు పెట్టుర్రి, మంచి మంచి ముచ్చట్లు చెప్తుంది. మీ వాట్సాప్లలో షేర్లు చేసుకోర్రి, తెలియని వాళ్ళకి తెలిసేటట్టు చేయుర్రి. ఇక అంతా మీకే. ఇగో మా చెల్లెని మీకు ఇచ్చేస్తున్నా, తీసుకోర్రి.